Praise the Lord. సర్వశక్తిమంతుడైన యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో మీకందరికీ కూడా శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ రోజును బట్టి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనం. బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును. దేవుని వాక్యం చెప్తుంది, మన ఆశీర్వాదం మన చేతిలోనే ఉంది. మన ఆశీర్వాదం ఎక్కడా లేదు, కానీ మన చేతిలో ఉందని మనం గమనించాలి. దరిద్రము లేమి రావడానికి మార్గాలు కూడా ఉన్నాయి. ఆ మార్గాలు తెలుసుకొని వాటిని మనం క్లోజ్ చేసుకున్నప్పుడే మనం దీవించబడతాం. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6 నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరుచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి, ఎందాక నీవు పండుకొని యుందువు? ఎప్పుడు నిద్రలేచెదవు? ఇంకా కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెం చేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుకొనుచున్నావు. అందుచేత దోపిడీగాడు వచ్చినట్టు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్టు లేమి నీ యొద్దకు వచ్చును. చూడండి, ఉదయకాలమునే లేచి ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో గడపడం ద్వారా దరిద్రాన్ని మన దగ్గరకు రాకుండా పారద్రోలొచ్చని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కనుక శ్రద్ధ కలిగి మనం ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు. ఏ పని అప్పగించినను శ్రద్ధగా పని చేయాలి. అలాంటి వారు ఏలుబడి చేస్తారు. దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఏలుబడి చేసేవారుగా ఉంటారు. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 24వ వచనం. శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. చూడండి, కొంతమందిని మనం చూస్తే వాళ్ళు ఏలుబడి చేస్తూ ఉంటారు, పెత్తనం చేస్తూ ఉంటారు, సరిగ్గా అన్ని పనులు జరిపిస్తూ, పని చేపిస్తూ, ఉద్యోగాలు ఇస్తూ, ఉద్యోగాలు చేపిస్తూ, వ్యాపారాలు చేపిస్తూ అలాగా పైవారుగా ఉంటారు. కానీ ఇంక కొంతమంది సోమరులుగా ఉన్న కారణాన్ని బట్టి, వారు శ్రద్ధగా పని చేయకపోవడాన్ని బట్టి వెట్టి పనులు చేసేవారుగా వాళ్ళు మిగిలిపోతారు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, చేయటానికి నీ చేతికి వచ్చిన ఏ పనైనా సరే శక్తి లోపం లేకుండా చేయమని వాక్యం తెలియచేస్తుంది. యోబు అలాగే చేశాడు. అందుకే యోబు చేతి పనిని దేవుడు ఆశీర్వదించిన కారణాన్ని బట్టి ఊజు దేశంలోనే గొప్ప ధనవంతుడిగా మారిపోయాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలంలో శ్రద్ధగా పనిచేయండి. దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదం పొందండి, ఏలుబడి చేయండి, దైవికమైన కృపతో నింపబడండి. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తిమంతుడివైన మా తండ్రి, సర్వాధికారి, పరిశుద్ధుడా యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. శ్రద్ధ కలిగిన వారు ఆశీర్వదించబడతారని, శ్రద్ధ లేని వారు సోమరులుగా ఉన్నవారు దరిద్రం పాలవుతారని, శ్రద్ధ కలిగిన వారు ఏలుబడి చేస్తారని, శ్రద్ధ లేకుండా సోమరులుగా ఉన్నటువంటి వారు వెట్టి పనులు చేయాల్సి వస్తుందని మీ వాక్యంలో తెలియచేశారు. ఈ రోజంతా నీ సన్నిధిలో నాయనా నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, వీరిని దీవించండి. వీరు ఏ పనిలో ఉన్నా, ఉద్యోగంలో, వ్యాపారంలో, ఎక్కడున్నప్పటికీ కూడా శ్రద్ధ కలిగి చేయునట్లుగా నీ కృప చూపించండి. నీ సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించు. ఈ వాక్యం వింటున్న బిడ్డలను దీవించు, మీరు ఆశీర్వదించండి, బలపరచండి. ఎవరికి ఏ అవసరం ఉందో ప్రభువా, యేసుక్రీస్తు నామంలో ఈరోజు ఆ అవసరాలన్నీ కూడా తీరిపోవునగాక. ప్రభువా, నీ హస్తం బిడ్డలకు తోడుగా ఉంచండి. నైనా కాలేజీకి వెళ్ళే బిడ్డలు, స్కూల్కి వెళ్ళే బిడ్డలు అందరినీ మీరు దీవించండి. ప్రభువా, మా దేశాన్ని దీవించండి, రాష్ట్రాలను దీవించండి, నాయకులను, అధికారులను దీవించండి, సమస్త ప్రజలకు రక్షణ దయచేయండి. ప్రభువా, సేవకులను, వారి కుటుంబాలను దీవించండి, సంఘాన్ని దీవించండి. ప్రభువా, దుష్టుడు కార్యాలన్నీ కూడా లయపరచండి. వాడి చేతిలో ఉన్న ప్రజలందరికీ విడుదల దయచేయండి. ఆత్మ కార్యం జరిగించి శ్రద్ధగా పనిచేసి ఏలుబడి చేసేవారుగా మారడానికి ఈ బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. గొప్ప కార్యం చేసి దీవించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రియులారా, మీకు అందరికీ వందనాలు. ఈ సందేశం అనేక మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. God bless you.